అందరికీ నమస్కారం. రోడ్డు మీద 12 ఏళ్ల బాలిక పురిటి నొప్పితో ప్రసవం. ఈ విషయాలను తెలుసుకుని వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడు మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇంక లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, షాకింగ్ కేసు వెలుగులోకి వచ్చి అందరినీ కలిసివేసింది. నవంబర్ 17, 18వ తేదీ రాత్రి రోడ్డుపై ఓ మైనర్ బాలిక ఆడబిడ్డకు జన్మనిచ్చింది. అయితే కడుపు నొప్పితో బాధపడుతున్న 12 ఏళ్ల బాలిక తన తల్లితో కలిసి ఓ ప్రైవేట్ ఆసుపత్రికి చికిత్స నిమిత్తం వచ్చిన గర్భవతి అని గుర్తించిన ఆసుపత్రి సిబ్బంది ఆమెను అడ్మిట్ చేసుకోలేదు. దీంతో కుటుంబ సభ్యులు ఆమెను జిల్లా ఆసుపత్రికి తరలించాలని నిర్ణయించగా మార్గం మధ్యలో ఆమె ఆడబిడ్డకు జన్మనిచ్చింది. సమాచారం అందుకున్న పోలీసులు హడావిడిగా ఆసుపత్రికి చేరుకుని మైనర్ బాలిక వాంగ్మూలం తీసుకున్నారు. ఈ కేసులో చట్టపరమైన చర్యలు తీసుకుంటామని పోలీసులు తెలిపారు. సమాచారం ప్రకారం 12, 13 ఏళ్ల మైనర్ బాలికకు అకస్మాత్తుగా కడుపు నొప్పి వచ్చింది. అయితే ఈ విషయాన్ని ఆమె తన తల్లికి చెప్పింది. అనంతరం కుటుంబ సభ్యులు ఆసుపత్రికి చేరుకొని కుమార్తెను చేర్పించేందుకు ప్రయత్నించారు. అయితే ఆమెను అడ్మిట్ చేసుకునే వెసులుబాటు లేదని ప్రైవేట్ ఆసుపత్రి సిబ్బంది వెనక్కి పంపారు. ఇది విన్న కుటుంబ సభ్యులు కుమార్తెను జిల్లా ఆసుపత్రికి తీసుకెళ్లాలని నిర్ణయించుకున్నారు. అయితే బాలికకు నొప్పి పెరిగింది. నొప్పుల మధ్య రోడ్డుపైన ఆడబిడ్డకు జన్మనిచ్చింది. ఈ ఘటన తర్వాత కుటుంబం ఒక్కసారిగా షాక్ గురైంది. అయితే బాలికకు సాధారణ నొప్పి లేదని, ప్రసవ నొప్పులు ఉన్నాయని తెలిసింది. అనంతరం కుటుంబీకులు తల్లి కూతురును చికిత్స నిమిత్తం జిల్లా ఆసుపత్రికి తరలించారు. మరోవైపు ప్రసవం గురించి సమాచారం అందిన వెంటనే కొత్తవాలి పోలీసులు, సివిల్ లైన్ పోలీసులు ఆసుపత్రికి చేరుకున్నారు. ఆమె వాగ్మూలం లభించిందని, అదేవిధంగా దాని ఆధారంగా తదుపరి చర్యలు తీసుకోవాలని చెప్పారు. చూసారు ఫ్రెండ్స్, latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.